నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి మరొక ఇంపార్టెంట్ విషయాన్ని నేను చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇక టాపిక్లోకి వెళ్లే ముందు మీకు ఎట్లాంటి ఈపీఎఫ్ క్వరీ ఉన్నా సో నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. పెయిడ్ సర్వీస్ ఉంది, ఓకేనా. సో మీరు కన్సల్టెంట్ ఫీజు కట్టి మీరు నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అట్లాగే మీకు ఎట్లాంటి ఈపీఎఫ్ సర్వీసు చేయించుకోవాలి అనుకున్నా కానీ నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు, ఎనీ ఈపీఎఫ్ సర్వీసు. ఓకే, నాకు సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. అయితే ఈ వీడియోలో మెయిన్గా ఏంటంటే చాలామంది డెత్ క్లెయిమ్స్ అనేవి చేస్తున్నారండి. సో డెత్ క్లెయిమ్స్ చేసే ముందు మెంబర్ చనిపోతే కనుక మనం చేయవలసిన ముఖ్యమైన పని ఏంటి అనేది మీకు చెప్తాను. చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఓకేనా. సో అప్పుడు చేయాల్సిన పనులు ఇప్పుడు చేస్తే చాలా ఇబ్బందికరమైన విషయం అయితే ఉంటుంది. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి, ఓకేనా. సో ముఖ్యంగా మీరు డెత్ క్లెయిమ్ చేయాలంటే మనకి ఆన్లైన్ ఆప్షన్ ఉంది, ఓకేనా. మీ అందరికీ తెలిసే ఉంటుంది. మనం ఇట్లా వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత కేవైసీ అప్డేషన్ నెంబర్ క్లిక్ చేసిన తర్వాత, ఓకేనా, ఇక్కడ యూనిఫైడ్ పోర్టల్లో మనకి death claim filling by beneficiary అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. సో దీన్ని క్లిక్ చేసి మనం ఏంటంటే ఇక్కడ నుంచి ప్రాసెస్ చేస్తాం, ఓకేనా. ఎవరైతే నామినీ ఉన్నారో సో నామినీ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసి మనం ఇక్కడ నుంచి ప్రాసెస్ చేస్తూ ఉంటాం అనమాట. సో చాలామందికి ఒక చొక్కు ఎదురవుతుంది. వాళ్ళు డెత్ అంటే మెంబర్ ఉన్నప్పుడు చేయవలసిన పనులు చేయకుండా మెంబర్ చనిపోయిన తర్వాత చాలామంది చేస్తున్న పనుల వల్ల వాళ్ళకి చొక్కు ఎదురవుతుంది అనమాట. సో ఎవరైనా గమనించాలి, ముందుగా మనం ఎప్పుడు కూడా అన్నిటికీ సిద్ధంగా ఉండాలి, ఓకేనా. ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు, బట్ నామినీ అనేవాళ్ళు ఇబ్బంది పడకూడదు, ఓకేనా. సో ముఖ్యంగా మీరు ఇక్కడ చూడొచ్చండి, member service details are required against all service records with EPFO అనేసి ఒక ఎర్ర అయితే చూపిస్తుంది. ఎందుకు చూపిస్తుంది అంటే, సో ఎప్పుడైనా మెంబర్ చనిపోయిన తర్వాత వెంటనే మీరు వాళ్ళ కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళ కంపెనీ హెచ్ఆర్ని కాంటాక్ట్ అవ్వాలన్నమాట. ఓకే, సో వెంటనే 1 month or 2 months before మీరు కాంటాక్ట్ అవ్వాలి. సో కాంటాక్ట్ అయ్యి ఏం చేయాలంటే ఎవరైతే మెంబర్ చనిపోయారో వాళ్ళ సంబంధించిన యూఏఎన్ నెంబర్ని మెంబర్ చనిపోయినట్లుగా మార్క్ చేసి ఆ యూఏఎన్ నెంబర్ని క్లోజ్ చేయాలి, ఓకేనా. సో క్లోజ్ చేసినట్లయితే ఎట్లాంటి ఇబ్బంది ఉండదు అనమాట. మనం ఆన్లైన్లో డెత్ క్లెయిమ్ అనేది చేసుకోవచ్చు. ఓకే, సో హెచ్ఆర్ ద్వారా సో ఆ మెంబర్ సంబంధించిన యూఏఎన్ నెంబర్ని డెత్ అయినట్టు మార్క్ చేసి క్లోజ్ చేయకపోతే మీకు ఎట్లాంటి ఇష్యూ ఎదురవుతుంది అనమాట. Member service details are required against all service records with EPF అని చెప్పేసి. ఓకే, సో ఎందుకంటే ఇంకా వాళ్ళు మార్క్ చేయలేదు కాబట్టి. ముఖ్యంగా మీరు ఒక బండ గుర్తు అయితే గుర్తుపెట్టుకోవాలండి. సో ఎప్పుడైనా కానీ సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. నేను బ్యాక్ వెళ్తున్నాను, ఓకేనా.
UAN number, password and captcha enter చేసి సైన్ ఇన్ అయినప్పుడు వాళ్ళకి ఇక్కడ ఈ పైన ఒక ఎర్రర్ చూపించాలి, ఏమని? మెంబర్ డెత్ అని చెప్పేసి. అంటే ఇక్కడ నుంచి లాగిన్ అవ్వకూడదు, ఓకేనా? ఆ అకౌంట్ అనేది లాగిన్ అవ్వకుండా సో మెంబర్ డెత్ అని చెప్పేసి ఒక ఎర్ర అయితే చూపిస్తుంది రెడ్ కలర్లో ఈ పైన, ఓకేనా? యూఏఎన్ నెంబర్, పాస్వర్డ్ ఇవి అన్ని ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ బటన్ క్లిక్ చేసినప్పుడు మాత్రమే చూపిస్తుంది అనమాట. మనకి షో చేస్తుంది ఇక్కడ invalid user name or password అని చెప్పేసి, అంటే తప్పుగా కొట్టినప్పుడు ఒక ఎర్ర చూపిస్తుంది కదా, అట్లా ఏంటంటే అక్కడ మెంబర్ డెత్ అని చెప్పేసి అయితే చూపిస్తుంది అనమాట. అట్లా చూపించాలి. అట్లా చూపించినప్పుడు మాత్రమే మనము death claim filling by బెనిఫిషరీని click చేసి ఓపెన్ చేసి ఇక్కడ మనం డీటెయిల్స్ ఇచ్చినప్పుడు ముందుకు వెళ్తుంది క్లెయిమ్ అనేది. లేకపోతే మీకు ఎట్లాంటి చుక్కెదురే అవుతుందన్నమాట, ఓకేనా? సో చూశారు కదా, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఎప్పుడు కూడా మెంబర్ చనిపోయిన తర్వాత వెంటనే హెచ్ఆర్ని కాంటాక్ట్ అయ్యి సో దాన్ని ఆ యూఏఎన్ నెంబర్ ఏదైతే ఉందో వాళ్ళ సంబంధించిన ఐడిని డెత్ అయినట్లు మార్క్ చేసి క్లోజ్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొంతమంది చేస్తున్న తప్పు ఏంటంటే ఈ నామినేషన్ అండి. ఈ నామినేషన్ కంప్లీట్ చేయట్లేదు. సో చాలామంది చెప్పాను, ఈ నామినేషన్ అనేది కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేస్తే ఆ తర్వాత బెనిఫిషరీ అంటే ఎవరైతే నామినీ ఉన్నారో అట్లాంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఎంచక్కగా ఇక్కడి నుంచి ఆన్లైన్లోనే వాళ్ళకి సంబంధించిన క్లెయిమ్స్ అనేవి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పాను. లేకపోతే పిఎఫ్ ఆఫీసుల చుట్టూ అలాగే కంపెనీల చుట్టూ తిరగాలి, ఓకేనా? సో ఇట్లా డెత్ క్లెయిమ్ చేయడానికి ఇట్లా మీరు అటెంప్ట్ చేసినప్పుడు ఇట్లా ఒక ఎర్ర అయితే చూపిస్తుంది అనమాట. Date of death is less than nomination date. ఈ యొక్క చనిపోయిన తేదీ అనేది నామినేషన్ తేదీకి తక్కువగా ఉంది, ఓకేనా? అంటే నామినేషన్ తేదీ అనేది ఆ తర్వాత ఉన్నట్లుగా ఇక్కడ ఇట్లా మనకి ఎర్ర చూపిస్తుంది అనమాట. ఎప్పుడైతే డేట్ ఆఫ్ డెత్ అనేది ఉందో, ఓకేనా, ఎప్పుడైతే మార్క్ చేశారో సో దాని తర్వాత నామినేషన్ చేయకూడదు, ఓకేనా? ముందుగానే చేసుకోవాలి, అంటే మెంబర్ ఉండంగానే చేసుకోవాలి. లేకపోతే ఎట్లాంటి ఇష్యూ అనేది ఎదురవుతుంది, ఓకేనా? చాలామంది చేస్తున్న తప్పు అదే. సో ఎవరైతే మెంబర్ చనిపోతారో చనిపోయిన తర్వాత ఇవన్నీ చేస్తూ ఉంటారు అనమాట, నామినేషన్ ఇట్లాంటివి చేస్తుంటారు. సో చేసినప్పుడు మీకు ఇట్లాంటి ఇబ్బందులు ఎదురవుతాయి. సో ఇట్లాంటి ఇబ్బందులు ఎదురయ్యాయంటే మీరు ఆఫ్లైన్ ప్రాసెస్కి వెళ్ళాలి, ఇంకా మీకు ఆన్లైన్ ప్రాసెస్ అనేది అయ్యే ఛాన్స్ అయితే లేదు. ఇన్ కేస్ మీరు ఇచ్చినా కానీ సో మీరు ఆఫ్లైన్ ద్వారా చేసుకోవచ్చు త్రూ ఎంప్లాయర్ ద్వారా, ఎట్లాంటి ఇబ్బంది లేదు, ఓకేనా? సో చాలామంది చేస్తున్న తప్పులు ఇవ్వండి. సో ఎప్పుడైనా కానీ మెంబర్ చనిపోయిన తర్వాత మీరు హెచ్ఆర్ని కాంటాక్ట్ అయ్యి ప్రాపర్గా ఏంటంటే సో దానికి మార్క్ చేసుకోండి చనిపోయినట్లుగా. చేసుకున్న తర్వాత సో మీరైతే ప్రాసెస్ చేసుకోండి. అంతకుముందే మీరు నామినేషన్ చేసుకోవాలి. ఎవరైతే మెంబర్ ఉన్నారో ఆ మెంబర్ అనేవాళ్ళు ముందుగానే నామినేషన్ చేసుకోవాలి. చాలామంది చెప్పాను, చాలాసార్లు చెప్పాను, ఓకేనా? ఇప్పటికీ మీరు చేసుకోకపోతే ఈ నామినేషన్ కంప్లీట్ చేయండి, లేదా నన్ను కాంటాక్ట్ అవ్వండి, పెయిడ్ సర్వీస్ ఉంటుంది, నేనైతే చేస్తాను మీకు, ఓకే? ఎందుకంటే ఇక్కడ నామినీ ఇబ్బంది పడకూడదు, బెనిఫిషరీ మనం పోయిన తర్వాత వాళ్ళు ఇబ్బంది పడకూడదు, ఓకేనా? అందుకనే అన్నీ మనం సిద్ధంగా ఉండాలి. సో ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియాలి అన్న ఉద్దేశం చెప్తున్నారు. చాలామంది ఈ ఇష్యూ మీద ఇబ్బంది పడుతున్నారు, ఓకేనా? సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు బంద్ చేసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ అడుగుతుంది. Thank you for watching and Jai Hind.